నేడు Social Democratic Party of India SDPI దేశవ్యాప్తంగా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేక, జాతి వ్యతిరేక వక్ఫ్ సవరణ బిల్లును నేడు లోక్సభలో టేబుల్ చేయబోతుంది, ప్రవేశపెట్టబోతుంది. దానిపైన నేడు చర్చ కూడా జరగబోతుంది. దానికి వ్యతిరేకంగా ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేకం కాబట్టి నేడు Social Democratic Party of India దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నేడు నంద్యాలలో కూడా ఈ యొక్క ప్రొటెస్ట్ను కూడా నిర్వహించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, నేడు మీ భుజాలపైన ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నిలబడి ఉంది. బీహార్లో నితీష్ కుమార్ భుజాలపైన, మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి భుజాలపైన నేడు ఈ యొక్క ప్రభుత్వం నిలబడి ఉంది. మీ దగ్గర మంచి అవకాశం ఉంది. మీరు ముస్లింల పైన మీ పైన ఉంచుకున్న విశ్వాసాన్ని నిలబెట్టుకునే సరైన సమయం ఇది. అటువంటి సమయంలో మీరు ఈ యొక్క సమాజానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ యొక్క వక్ఫ్ సవరణ బిల్లుకు నేడు మీరు మద్దతు తెలుపబోతున్నారని తెలిసింది. మీరు 3 సవరణలను మేము ముస్లింలకు సంబంధించినటివి దాంట్లో పెట్టాము. ఆ యొక్క ప్రభుత్వం జేపీసీ దానికి అంగీకరించింది కాబట్టి మేము దానికి మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి వాస్తవం ఏమిటంటే మీరు రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా అడుగులేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రేపొద్దున మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ సమస్యలు ఎదురైనా కానీ దానికి జవాబుదారీతనంగా మీరే నిలబడాల్సి వస్తుందని Social Democratic Party of India తరఫు నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నేడు 3 సవరణలను మేము జేపీసీకి ఇచ్చాము, ముస్లింలకు ఏం భయం లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఆ సవరణలు ఎట్లున్నాయంటే, అయ్యా ముస్లింలారా, వీళ్ళకి మీరు కొట్టండి, ముస్లింలకు మీకు ఇష్టం వచ్చినట్టు కొట్టండి, కానీ బట్టలు ఇప్పి కొట్టాగండి, బట్టలు వేసి కొట్టండి అని చెప్తున్నారు. ఆ తర్వాత ఆ యొక్క ముస్లిం సమాజమా, మీరు ఒంటరిగా తన్నులు తినొద్దు, మీరు తన్నులు తింటే నేను కేకలు వేస్తానని చెప్తున్నాడు. అటువంటి సవరణలు నేడు ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క టీడీ ప్రభుత్వం తీసుకుని వెళ్ళడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, ఈ యొక్క బిల్కు మీరు సపోర్ట్ చేసే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. మీరు ముస్లిం సమాజంలో దశాబ్దాల వరకు మీ సమాజం నీకు గుర్తించుకుంటుందని తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్లలో దీని ఫలితాలు మీరు తప్పకుండా ఎదుర్కొంటారు. కాబట్టి మీరు బీజేపీని కాదు, రాష్ట్ర వ్యాప్త పార్టీలను, రాష్ట్ర పార్టీలను ఎలా సర్వనాశనం ఈ బీజేపీ ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఎలా భూస్థాపితం ఈ యొక్క పార్టీ చేస్తుందో మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు.
ఇప్పుడు మీరు నమ్మాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ భారతీయ జనతా పార్టీకి కాదు. రేపు పొద్దున మహారాష్ట్రకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా శివసేనకు అటువంటి పరిస్థితులు నేడు టీడీపీకి కూడా మీరు బీజేపీ చేతిలో చవి చూస్తారని కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి నేడు మీరు ముస్లింల గుండెల్లో చిరస్థాయిగా నిలబడాలంటే, మీరు రాబోయే ఎన్నికల్లో గెలవాలంటే తప్పకుండా ఈ యొక్క బిల్లును వ్యతిరేకించాలని మేము Social Democratic Party of India తరఫున డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.